నెల్లూరు జిల్లా గూడూరులోని ఆదిశంకర యూనివర్సిటీలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా జరిగాయి. పండుగ విశిష్టతను చాటి చెప్పేలా కళాశాల ప్రాంగణంలో ప్రత్యేకంగా పల్లె వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులు, అధ్యాపకులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోతూ పండుగ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో పొంగలు వండి అందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేశారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు విద్యార్థుల సమక్షంలో జరిగిన ఈ వేడుకల్లో అందరిలోనూ పండుగ జోష్ నింపాయి. నెల్లూరు జిల్లా గూడూరులోని ఆదిశంకర యూనివర్సిటీలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా జరిగాయి. పండుగ విశిష్టతను చాటి చెప్పేలా కళాశాల ప్రాంగణంలో ప్రత్యేకంగా పల్లె వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులు, అధ్యాపకులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోతూ పండుగ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో పొంగలు వండి అందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేశారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు విద్యార్థుల సమక్షంలో జరిగిన ఈ వేడుకల్లో అందరిలోనూ పండుగ జోష్ నింపాయి.